HIV AIDS, so ఇది ఒక భయంకరమైన వ్యాధి. కోవిడ్ కంటే ముందు అయ్యా కోవిడ్ అనేది చాలా వేరే విషయం, కానీ hiv కూడా ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక దారుణమైనటువంటి ఒక రోగం ఇది. సో దాదాపుగా అది కంట్రోల్లోకి వచ్చింది, కానీ ఇంకా కూడా అక్కడక్కడ దాని ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. దానికి శాశ్వత పరిష్కారం అయితే కనుగొన్నారట. ఏడాదికో సూది hiv హుష్కాకి. క్లినికల్ ట్రయల్స్లో వైరస్ను అడ్డుకున్న లెనకాపవిర్ మందు ఒక్క సూదితో 56 వారాల పాటు hiv నుంచి రక్షణ, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని గిలియడ్ సైన్స్ సంస్థ వెల్లడి. సో అదేందో ఒకసారి మొత్తం ముచ్చట చూసే ప్రయత్నం చేద్దాం. ప్రాణాంతకమైన ఎయిడ్స్ వ్యాధికి కారణమయ్యే HIV human immuno deficiency virus పనిపట్టేందుకు కొత్త మందు సిద్ధమవుతోంది. రోజు గోళీల మీద గోళీలు వేసుకునే అవసరం లేకుండా ఏడాదికి ఒక సూదితోనే హెచ్ఐవికి చెక్ పెట్టేలా ఆ మందు ప్రభావం చూపిస్తోంది. అమెరికాకు చెందిన గిలియడ్ సైన్సెస్ బయోఫార్మా సంస్థ అభివృద్ధి చేసిన ఈ లెనకాపవిర్ అనే సూది మందు హెచ్ఐవిపై సమర్థవంతంగా పనిచేస్తున్నట్లు నిర్ధారణ అయింది. ఒక్కసారి ఆ సూది వేసుకుంటే 56 వారాల పాటు అంటే 395 రోజులు అది శరీరంలో ఉండి hiv నుంచి రక్షణ కల్పిస్తున్నట్టు తేలింది. సంస్థ చేసిన క్లినికల్ ట్రయల్స్లో ఈ విషయం వెల్లడైంది. మొత్తంగా ఎన్నో పేజీలు ఉంది? 2. దీనికి సంబంధించిన స్టడీ ఇటీవల లాన్సెట్ జర్నల్లో ప్రచురితమైంది. క్లినికల్ ట్రయల్స్ ఇలా చేశారు. క్లినికల్ ట్రయల్స్ ఎట్లా చేశారు ఒకసారి చూద్దాం. క్లినికల్ ట్రయల్స్ కోసం సైంటిస్టులు 40 మంది వాలంటీర్లను ఎంపిక చేశారు. 5000 మిల్లీగ్రాముల డోసున్న సూది మందును 2 రకాలుగా విభజించారు. 5% ఆల్కహాల్ ప్రిపరేషన్తో ఒక మందును, 10% ఆల్కహాల్ ప్రిపరేషన్తో మరో మందును సిద్ధం చేశారు. వాలంటీర్లలో 20 మందికి మొదట మందును, మరో 20 మందికి రెండో మందును సూది ద్వారా కండకు ఇంట్రామస్కులర్ ఇచ్చి ఏడాది పాటు మానిటర్ చేశారు. అనంతరం ఫలితాలను విశ్లేషించగా వారందరిలోనూ ఆ మందు ప్రభావవంతంగా పనిచేసిందని తేలింది. లెనకాపవిర్ను చర్మం కింద 2 డోసులుగా ఇవ్వడం కన్నా కండ ద్వారా ఏడాదికి ఒకసారి ఇవ్వడం వల్ల 3.5 రేట్లు బాగా పనిచేస్తుందని గుర్తించారు. వాలంటీర్ల శరీరంలో వైరస్ మరింతగా వృద్ధి చెందకుండా, రెప్లికేట్ కాకుండా ఆ మందు అడ్డుకుంటుందని సైంటిస్టులు అయితే వెల్లడించారు. ఈ మందు తీసుకున్న వారిలో HIV-1, HIV-2 యాంటీబాడీలుగా వృద్ధి చెందాయని చెప్పారు. వైరస్ ప్లాస్మిడ్ కణ విభజనతో రిప్లికేట్ కాకుండా HIV-1, HIV-2 యాంటీబాడీలు అడ్డుకుంటున్నాయని, ఇలా ఇంజెక్షన్ ద్వారా ఉత్పత్తి అయిన యాంటీబాడీలు వాలంటీర్ల శరీరంలో ఏడాది పైగా ఉన్నాయన్నారు. దాన్ని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తెస్తే hiv పేషెంట్లు ఇకపై రోజు ట్యాబ్లెట్లు మింగాల్సిన కష్టం తప్పుతుందని అయితే వాళ్ళు పేర్కొన్నారు. సో ప్రతిరోజు hiv నిర్ధారణ అయిన వాళ్ళు ప్రతిరోజు గోళీలు వేసుకొని ఇబ్బంది పడే కంటే ఏడాదికి ఒకసారి సూది ఇప్పించుకోవచ్చు అన్నాడు. మరింత భారీ స్టడీకి కసరత్తు. లెనకాపవిర్ సూది మందుతో సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవని పరిశోధకులు అయితే తేల్చారు. సూది వేసిన చోట కొంచెం నొప్పిగా ఉన్నా అది వారంలో తగ్గిపోయిందని తెలిపారు. ఈ మందుతో ఇతరత్రా పెద్దగా ప్రభావాలు ఏమీ కనిపించలేదని పేర్కొన్నారు. అయితే మందుపై మరింత పెద్ద స్థాయిలో అధ్యయనం చేయాల్సి అవసరం ఉందని సైంటిస్టులు అయితే చెప్తున్నారు. అందుకే త్వరలోనే భారీ స్థాయిలో స్టడీ చేసేందుకైతే సిద్ధమవుతున్నారట, చేయాలి. సో ఏడాదికో సూదితోటి hiv ఉష్కాగి అని చెప్పేసి ఒక వార్తనైతే మనకు కనబడుతుంది.